రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడలోని డిఎన్ఆర్ కాలనీలో బాలుడి మిస్సింగ్ కలకలం రేపుతోంది. మహిదర్ రెడ్డి ఓ ప్రైవేట్ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాడు. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు ట్యూషన్కు వెళ్లి ఇంటికి తిరిగి రాకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన పడ్డారు. మీర్పేట్ పోలీస్ స్టేషన్లో బాలుడి పేరెంట్స్ ఫిర్యాదు చేశారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడలోని డిఎన్ఆర్ కాలనీలో బాలుడి మిస్సింగ్ కలకలం రేపుతోంది. మహిదర్ రెడ్డి ఓ ప్రైవేట్ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాడు. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు ట్యూషన్కు వెళ్లి ఇంటికి తిరిగి రాకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన పడ్డారు. ఇటు మీర్పేట పోలీస్ స్టేషన్లో బాలుడి పేరెంట్స్ ఫిర్యాదు చేశారు. ఘటనకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్.
శ్వేత, రంగారెడ్డి జిల్లాలో మరో బాలుడు మిస్సింగ్ కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. నిన్న 6 ఏళ్ల బాలిక మిస్సింగ్ ఘటన మరొక ముందుకే మరో బాలుడు మిస్ అయ్యాడు. అయితే ట్యూషన్ కు వెళ్లి తిరిగి రాకపోవడంతో ఒకసారిగా తల్లిదండ్రులంతా ఆందోళన చెందారు. అయితే ప్రస్తుతానికైతే రాచకొండ కమిషనరేట్ పోలీసులు ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేశారు. అయితే జిల్లెలగూడలో ఉంటున్న డిఎన్ఆర్ కాలనీలో మహిదర్ రెడ్డి అలియాస్ లిట్టు అనే బాలుడు ఓ ప్రైవేట్ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాడు. అయితే నిన్న ఆదివారం కావడంతో మధ్యాహ్నం సమయాన ట్యూషన్ కి వెళ్లి వస్తున్నాడు. వస్తున్న క్రమంలోనే ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులంతా కూడా భయాందోళనకు గురయ్యారు. పూర్తిగా మీర్పేటలోని ఏదైతే వాళ్ళ చుట్టుపక్కల స్థానికులు కావచ్చు, ఆ బాలుడికి సంబంధించిన స్నేహితులందరి ఇళ్లలో కూడా తల్లిదండ్రులు తిరిగి అతని కోసం సెర్చ్ కూడా చేశారు. ఎక్కడ కూడా దొరకపోవడంతో మీర్పేట పోలీసులకు తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆశ్రయించారు. దీంతో తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు వేగవంతం చేశారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటివరకైతే ఆ బాలుడిని ఒక బైక్ మీద ఎక్కించుకెళ్ళినట్లుగా సీసీ కెమెరాల ఆధారంగా గుర్తించారు. ఆ బాలుడిని తీసుకెళ్లిన వ్యక్తి ఎవరు, ఆ బైక్ ఎవరిది, వీటన్నిటికి సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు విచారణ అయితే చేస్తున్నారు. అయితే నిన్న ఏదైతే 6 ఏళ్ల బాలికలను 24 గంటల్లోనే ఛేదించిన పోలీసులు ప్రస్తుతానికి జిల్లెలగూడలో మిస్ అయిన బాలుడికి సంబంధించి కూడా పూర్తి వివరాలు కూడా తల్లిదండ్రులను అడిగి తెలుసుకుంటున్నారు.
Right
అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే కిడ్నాప్ చేసిన వ్యక్తి అసలు ఎవరు, తల్లిదండ్రులకు సంబంధించిన ఏమైనా ఆర్థికపరమైన అంశాలు ఉన్నాయా, ఎందుకు కిడ్నాప్ చేయవలసి వచ్చింది, ఎందుకు ఎక్కించుకోవాల్సింది, వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు ఒకవైపు తల్లిదండ్రులను విచారిస్తున్నారు. మరోవైపు సీసీ కెమెరాల ఆధారంగా ఆ బైక్ ఎక్కడ వెళ్ళింది, అతను ఎక్కడ ఉంచారన్న కోణంలో కూడా ప్రస్తుతం విచారణ అనేది వేగవంతం చేశారు.
right Amar, thank you.